అన్న అన్న మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు నాగూర్ భాష అన్న.
నాగూర్ భాష. ఏం చేస్తుంటారన్న?
డిప్లొమా అయిపోయిందన్న. ప్రజెంటు చికెన్ షాప్ ఉంది, చికెన్ షాప్ చూసుకుంటున్నా.
అన్న ఏంటన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో మీకు ఏ విధమైన మంచి జరిగిందంటారు?
మాకు అన్నీ జరిగినాయి అన్న.
ఆ, అంటే ఏ విధంగా?
మాకు అమ్మఒడి వచ్చింది, మాకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి, సాది తోఫా డబ్బులు పడ్డాయి నాకు.
ఆ, ఉమ్, ఉమ్.
తర్వాత వచ్చేసి మాకు అన్ని విధాలుగా సాయం చేశాడు సాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బడుగు బలహీనత వర్గాల వారు నానా ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు కదా.
ఎవ్వరు ఇబ్బంది పట్ల ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అంతవరకు మాకు వైసీపీలో న్యాయం జరిగింది.
ఉమ్,
టీడీపీలో మాకు ఎటువంటి వచ్చింది ఏమి లేదు.
ఓకే
మాకు ఏదైనా వైసీపీలో న్యాయం జరిగింది. వైసీపీతోనే వేసేది కానీ వైసీపీకే ఓటు.
ఓకే. మరి ఇప్పుడు జబర్దస్త్లో ఉన్న kiraak rp అనే అతను విజయసాయి రెడ్డి మీద కామెంట్స్ చేసిన విధానాన్ని మీరు ఎలా తీసుకోగలుగుతున్నారు?
బ ఎవరండి? విజయసాయి రెడ్డి?
విజయసాయి రెడ్డి గారి మీద కామెంట్స్ చేశారు కదా, Jabardasth R P
Jabardasth art Vijayasai Reddy మీద ఆర్పియా?
R P R P
ఎవరు? నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసా?
పెద్దారెడ్డి. ఆ,
ఆయన చేపల పులుసు అమ్ముకోమను ముందు ఏదైనా కానీ.
ఓకే
ఆ చేపల పులుసు మొన్న ఈ మధ్య వెయిట్ న్యూస్లో చూసా, బుద్ధింకబడిందంట. ముందు అవి జనాలకి సమంగా చేపల పులుసు పెట్టుకోమను.
ఓకే.
వాడేవాడండి బచ్చాగాడు విజయసాయి రెడ్డి మీద మాట్లాడడానికి.
అంటే వెంకటేశ్వర స్వామి మాలలో ఉండి కూడా విజయసాయి రెడ్డి గారిని నా బొచ్చు అన్నట్లుగా ఆయన మాట్లాడారు.
ఆయన బొచ్చు పీకమను పోయి, ఇంకేముంది, ఆయన బొచ్చు పీకమను పోయి ఆర్పిది.
ఉమ్. మరి ఈ టీడీపీ వాళ్ళు దినదినానికి దిగజారుతూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఫేమ్ ఉందో వాళ్ళతో వైసీపీ వాళ్ళని తిట్టించడం చేస్తున్నారు కదా, ఇవన్నీ చూసుకొని ప్రజలు నమ్మి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించబోతున్నారంటారా?
ఎట్లా అండి, ఎట్లా దించుతారు? జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేసినా ఉన్నాయి. అదే టీడీపీ వాళ్ళు ఏదైనా మాట్లాడతారు వాళ్ళు, బురద జల్లడానికి బురద జల్లడానికి ఏ విధంగా మాట్లాడతారు వాళ్ళు. ఏది చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బొట్టున వేలు ఇంటికి కానీ పీకలేరు ఎవరైనా. అది
ఓకే, ఫైనల్గా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాలు ఇస్తాను.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై పక్కాగా వస్తాయి.
ఓకే.
మా ఇప్పుడు మేము ఉన్నామండి, మేము మైనార్టీలో.
ఉమ్, ఉమ్,
మొన్న ఏం చేశారు, బీజేపీ ఉంది ఎక్కడో, వాడు వచ్చి మాకు ఫోర్ ఫోర్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ తీసేస్తా అన్నాడు.
ఉమ్,
మాకు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మా మాకు ముస్లిమ్స్కి ఎంత ఫోర్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చారు.
ఉమ్,
ఆ రిజిస్ట్రేషన్ తీసేస్తే ఇప్పుడు మేము ఉన్నామండి. నేను చిన్న కుటుంబంలో ఉండేవాడిని. ఇప్పుడు నేను డిప్లొమా పూర్తయింది, నాకు డిప్లొమా పూర్తయింది.
ఉమ్.
ఇప్పుడు నాకు జాబ్ రావాలంటే మినిమం ఫోర్ పర్సెంటేజ్ ఉంటేనే కదా నాకు జాబ్ రావాలంటే. ఆ ఫోర్ పర్సెంటేజ్ తీసేస్తే మేము ఓసీల కింద వస్తాం.
అవును అవును.
దేనికి ఉపయోగం దేనికి మాకు? ఆ బీజేపీ వచ్చినా, ఆ బీజేపీ కలిసినా కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే
కానీ తొందరలోనే ప్రజలు గమనిస్తున్నారు, తొందరలోనే తరిమి కొట్టడానికి రెడీగా ఉన్నాం మేము.
ఓకే, ఈసారి అయితే జగన్ గారే గెలుపు అంటారు.
అది గెలుపు అయిందే.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఉమ్,
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ ఏ చిన్న ఫంక్షన్ అయినా, ఏ ఏ చిన్న నాయకుడికి, ఏ కార్యకర్తకైనా ఇబ్బంది పడితే ఐదు నిమిషాల్లో ఏ టైంలో అయినా కానీ వస్తారు. ఉదాహరణ చెప్పాలంటే మా మా ఫ్యామిలీలో మాకు జరిగిన ఇబ్బందికి ఒక్క కాలేజ్ చేసింది మేము, విత్ ఇన్ సెకండ్స్లో వచ్చి మా ఊళ్ళో పడ్డారు ఎమ్మెల్యే గారు. వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. వెంకటరామరెడ్డి అన్న ఇంకా చెప్పే పని లేదు, ఇంకేం లేదు. వెంకటరామరెడ్డి అన్న ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కన్నా ఇంకా ఎక్కువ మంచి పనులు చేస్తారు వాళ్ళ తమ్ముడు. వచ్చే కాలంలో వెంకటరామరెడ్డి అన్నకి సీట్ రావాలని కోరుకుంటాను నేను. వెంకటరామరెడ్డి అన్న అభిమానిగా చెప్తున్నా, వెంకటరామరెడ్డి అన్నకి మాచర్ల నియోజకవర్గంలో సీట్ ఎమ్మెల్యే సీట్ రావాలని ఆ జగన్మోహన్ రెడ్డి అన్నకి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను నేను.
Thank you.